హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మిద్దె తోటలోకి వచ్చేసాము. మనము మంచి కిచెన్ వేస్ట్ నుంచి ఒక ఎరువుని తయారు చేసుకుందామండి. ఈ మొక్కలన్నిటికి కూడా మనం ఆ ఎరువుని ఇచ్చుకోవచ్చు. మంచి కంపోస్ట్ అది. అయితే నేను ఇంతకు ముందు ఆల్రెడీ చేసుకున్నాను. చేసి మొక్కలకు వేసి చూసిన తర్వాత నేను ఈ వీడియో చేసి మీకు చూపించాలనుకుంటున్నాను.
ఇక్కడ చూడండి, ఈ పెద్ద టబ్బు నిండా నేను వేస్టేజ్ అనమాట. ఇదంతా పాడైపోయిన వంకాయలు, క్యాలీఫ్లవర్, కూరగాయలు అన్నీ ఉన్నాయి. వీక్లీ వన్స్ మా ఇంటి ముందు మార్కెట్ జరుగుతుంది. మార్కెట్ అయిపోయిన తర్వాత వాళ్ళు వేస్టేజ్ అంతా కింద పడేసి వెళ్తారు. దాని నుంచి తెప్పించుకున్నాను. కొన్ని దుంపలు కూడా ఉన్నాయి అందులో, అవి కూడా కట్ చేశాను. వంకాయలు, టమాటోలు, అలాగే దొండకాయలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఉల్లి పొట్టు ఉంది అందులో. ఇవన్నీ కింద గుమ్మరిస్తే చూడండి, దీనిలో కొత్తిమీర, ఆకుకూరలు, క్యాలీఫ్లవర్, క్యాబేజ్ ఆకులు ఇవన్నీ ఉన్నాయి. కానీ పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలా వేస్తే మనం కంపోస్ట్ రెడీ చేసుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి ఓపికగా కూర్చుని ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. ఇదంతా ఒక కొత్తిమీర కట్టే పడేసి వెళ్ళారండి వాళ్ళు. ఇలాంటివన్నీ కూడా కొంచెం ఓపికగా చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే కంపోస్ట్ అనేది
చాలా రిచ్గా, బాగా పోషక విలువలతో, అలాగే చాలా హెల్దీ కంపోస్ట్ మనం తీసుకోవచ్చు అనమాట. మొక్కలు కూడా అంతే హెల్దీగా పెరుగుతాయి. నేనైతే రెడీగా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. వీటితో ఇప్పుడు మనం మంచి కంపోస్ట్ అయితే రెడీ చేసేసుకుందాం.
ఈ టబ్లో ఇంతకు ముందు నేను ఇలాగే కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ అండి ఇది. చూసారా, ఇదన్నీ మొక్కలకి ఇచ్చాను నేను. చాలా హెల్దీగా మొక్కలు అయితే పెరిగాయి. అంతేకాదు మనకి దిగుబడి కూడా భలే వచ్చిందండి. టమాటోలు అయితే చాలా బాగా తీసుకున్నామని చెప్పాను కదా, ఇదే కంపోస్ట్తో. చూడండి ఎంత బాగుందో. నేను ఇలాగే కట్ చేసి తయారు చేసిన కంపోస్ట్ ఇది. ఇప్పుడు మనం ఈ కంపోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను రండి.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ సైజ్ పెద్ద టబ్బు తీసుకుంటున్నాను నేను. ఈ టబ్బుకి రెండు హోల్స్ పెట్టుకున్నాను. దీనిలో ఇప్పుడు మనం కంపోస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను. మనం ఈ కంపోస్ట్ ప్రిపేర్ చేయడానికి మొదటిగా కావాల్సింది కిచెన్ వేస్ట్ అండి. అలాగే మట్టి కావాలి. మట్టి లేదా కొక్కోపీట్ రెండిట్లో ఏదున్నా బాగానే ఉంటుంది. అలాగే ఎండాకులు, ఎండాకులు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఎండాకుల ద్వారా మనం ఈ కంపోస్ట్కి కావాల్సిన కార్బన్ని పొందవచ్చు. అలాగే మట్టి. అలాగే ఇక్కడ చూడండి, పుల్లటి మజ్జిగ. నేను ఒక వన్ వీక్ నుంచి రెడీ చేసి పెట్టిన మజ్జిగ చాలా పుల్లగా ఉండాలి. లేదా ఈ ప్లేస్లో బెల్లం నీళ్ళైనా బాగానే ఉంటాయి అన్నమాట. ఇవి ఉంటే మనం ఇప్పుడు కావాల్సిన కంపోస్ట్ రెడీ చేసేసుకోవచ్చు.
ఈ టబ్కి రెండు హోల్స్ పెట్టాను కదండి, ఆ హోల్స్కి అయితే నేనేం అడ్డు పెట్టడం లేదు. ఫస్ట్ లేయర్ అయితే మనం కొక్కోపిట్ కానీ లేదా వర్మీ కంపోస్ట్ కానీ మట్టి కానీ వేసుకోవచ్చు. మెయిన్ కొక్కోపిట్ కానీ మట్టి కానీ లేదా రంప పొట్టు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ లేయర్ అది వేస్తే మనకి వాటర్ ఏదన్నా ఉంటే కూడా కిందకి వచ్చేస్తుంది. ఒకవేళ కంపోస్ట్ తయారయ్యే విధానంలో ఒక్కోసారి లిక్విడ్ బాగా వస్తుంది, ఆ లిక్విడ్ కూడా మొక్కలకి చాలా మంచిది. సో నేనైతే మట్టి వేస్తున్నాను. ఫస్ట్ లేయర్ మట్టి వేస్తున్నాను. ఒక్క లేయర్ వేస్తే సరిపోతుంది, ఒక ఐదారు గుప్పుళ్ళు వేస్తే చాలు.
అలాగే సెకండ్ లేయర్ వచ్చి మనం ఆకులు, ఎండిన ఆకులు వేయాలండి. దానిలో కార్బన్ బాగా ఉంటుంది. కార్బన్ ఎరువు తయారవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను పైన గార్డెన్లో వచ్చిన ఎండు ఆకుల్నే వేస్తున్నాను. చెట్ల మధ్య నుంచి వచ్చిన ఆకుల్ని తుడిచిపెట్టుకుంటాను కదా, ఆ ఆకుల్నే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక బకెట్ నిండా ఒక లేయర్ అయితే అది వేశాను. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటబుల్స్ వేస్ట్ అంతా కూడా వేస్తున్నాను. దీనిలో నైట్రోజన్ అనేది చాలా బాగా దొరుకుతుంది కిచెన్ వేస్ట్లో, కాబట్టి మనకి ఎరువు తయారవడానికి చాలా సులభం అవుతుంది. ఈ పైన మళ్ళీ మనం పుల్లగా ఉన్న మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ కానీ లేదా బెల్లం నీళ్ళైనా వేసుకోవచ్చు. కొంచెం చిలకరించుకోవాలన్నమాట. పుల్లటి మజ్జిగ వేయడం వలన ఏమవుతుందంటే గుడ్ బ్యాక్టీరియా అనేది బాగా డెవలప్ అవుతుంది, మైక్రాబ్ దొరుకుతుంది. దీనివల్ల కంపోస్ట్ చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. అలాగే ఇప్పుడు పైన రెండు మూడు గుప్పుల మట్టి వేస్తున్నాను. మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఫోర్త్ లేయర్గా వర్మీ కంపోస్ట్ వాడుకోవచ్చు. ఇలా లేయర్స్ లేయర్స్గా ఈ టబ్బు నిండా నింపుకోవాలి. ఇలా మనం తయారు చేసుకున్న ఎరువు మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఎరువు నేను వేసిన తర్వాత మొక్కలు మాత్రం చాలా ఫ్రెష్గా పెరుగుతున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇందులో మనం ఎండాకులు వేస్తున్నాం. కిచెన్ వేస్ట్లో అయితే అన్ని రకాల వెజిటబుల్స్ తగిలాయి నాకు. బంగాళదుంప తగిలింది, అలాగే చిలకడ దుంప తగిలింది, టమాటోలు, వంకాయలు ఇవన్నీ వచ్చాయన్నమాట. అలాగే కుళ్ళిపోయిన అరటిపళ్ళు కూడా తగిలాయి. మనం దగ్గరలో ఎక్కడైనా మార్కెట్ ఉంటే అక్కడ వెళ్ళి అడిగితే వాళ్ళు కిచెన్ వేస్ట్ కింద ఇచ్చేస్తారండి. వాళ్ళ దగ్గర కుళ్ళిపోయినవి, మిగిలిపోయిన కూరగాయలు అన్నీ కూడా ఇచ్చేస్తారు. అలా కాదు, చూడండి ఇక్కడ టమాటోలు ఉల్లి పొట్టు కూడా ఉంది. అలాగే కాలీఫ్లవర్, క్యాబేజీ వీటి ఆకులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా దొరుకుతాయి కూరగాయల మార్కెట్కి కనుక వెళ్తే. అలా కాదనుకుంటే ఏదైనా హోటల్కి వెళ్ళినా కూడా వాళ్ళు కట్ చేసి పెట్టిన ఇలాంటి వేస్టేజ్ వాళ్ళకి కావాల్సిన కూరగాయలు కోసుకుని ఆ తోళ్ళు చెత్త అంతా కూడా బయట పడేస్తారు కదా, అది మనం ముందే అడిగి పెడితే కూడా వాళ్ళు ఇస్తారు. ఇలా మీరు టెర్రాస్ గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎరువు కూడా ఎలా చేసుకోవాలనేది ముందే ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా లేయర్స్ లేయర్స్గా ఫైనల్ వర్క్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఆల్రెడీ ముందే నేను రెడీ చేసి పెట్టుకున్న ఎరువుని నా మొక్కలన్నిటికీ వాడిన తరువాత దాని రిజల్ట్ చూసి నేను ఈ వీడియో చేస్తున్నాను. నన్ను చూసి మరికొంతమంది నేర్చుకుంటారనే ఉద్దేశంతో నేను చాలా అంకిత భావంతో ఇవన్నీ జాగ్రత్తగా కట్ చేసి రెడీ చేసి చూపిస్తున్నాను. ఇలాగే చేసుకోండి, నిజంగా మీ మొక్కలు అయితే చాలా బాగుంటాయండి. కాపు చాలా బాగుంటుంది, ఆకులు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా హెల్తీగా వెజిటబుల్స్ అనేది మనం తీసుకోవచ్చు.
మనము ఎరువు తయారు చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎండాకులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా ఏవైనా ప్లాస్టిక్ వైర్లు కానీ కాగితాలు అలాంటివి ఆకుల్లో వచ్చినప్పుడు వాటిని తీసి ఖచ్చితంగా పక్కకు పడేసుకోవాలి. ఈ ఎండాకుల వల్ల కంపోస్ట్ చాలా బాగా రెడీ అవుతుంది, కార్బన్ దొరుకుతుంది. ఖచ్చితంగా ఎండాకులు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మన మొక్కల నుంచి టబ్బులో పెంచుకుంటున్న మొక్కల నుంచి ఎండిపోయిన ఆకులు ఊడ్చినప్పుడు వస్తాయి కదా, అవన్నీ కూడా గ్యాదర్ చేసుకుని ఒక టబ్బులో కానీ బకెట్లో కానీ ఫిల్ చేసుకుని పెట్టుకోవాలి. వర్షానికి తగలకుండా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటూ ఉంటే చక్కటి ఎండాకులు మనకి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. ఎరువు అనేది చాలా ఎక్కువ మొత్తంలోనే చేసుకోవాల్సి వస్తుంది కదా. ఎప్పుడు కూడా రెండు మూడు టబ్బుల్లో మనం ఈ ఎరువు రెడీ చేసి పెట్టుకుంటే మనకి నెలకు ఒకసారైనా మనం ఎరువు ఏదో ఒక రూపాయన ఇస్తూ ఉంటాం కాబట్టి ఒక టబ్బు అయిపోయినా ఒక టబ్బు రెడీగా ఉంటుంది. ఎప్పుడు కూడా రెండు మూడు టబ్బులు చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. ఏముందండి, కొంచెం ఓపిక చేసుకుని ఇట్లా మనము అన్నీ తెచ్చి పెట్టుకుని చేసుకోవడమే. నేను మొక్కలకి ఇచ్చే వర్మీ కంపోస్ట్ కంటే కూడా ఇలా కిచెన్ వేస్ట్తో చేసుకున్న ఎరువు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పురుగు అనేది కూడా రాదండి, అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. మనం కోకోపిట్ కనుక పైన లేయర్లో లాక్ చేసి, అలాగే లాస్ట్ ఫస్ట్ లేయర్లో రంప పుట్టు కానీ లేదంటే మట్టితో లాక్ చేసుకుని కరెక్ట్గా ఇట్లా లేయర్స్ లేయర్స్గా వేస్తూ ఫైనల్గా మనం కోకోపిట్తో గట్టిగా లాక్ చేసి పెడితే కనుక మళ్ళీ వన్ వీక్ ఒకసారి కలుపుకుంటూ ఉంటే పురుగు అనేది రాదండి. ఒకవేళ పురుగు అనేది వచ్చినా కూడా అది చాలా మంచి పురుగు. ఆ పురుగు వల్ల మనకి కంపోస్టు ఇంకా చాలా బాగా తయారవుతుంది. ఇలా మనం ఈ టబ్ అంతా లేయర్స్గా లేయర్స్గా ఫిల్ చేసిన తర్వాత ఈ టబ్బుని తీసుకెళ్ళి రెండు మూడు గంటలు ఎండ పడే ప్లేస్లో పెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ ఎండ అవసరం లేదు. మరీ నీడలో పెట్టకూడదు, మరీ ఎండలో పెట్టకూడదు. ఒక రెండు మూడు గంటల పాటు ఎండ తగిలే ప్లేస్ చూసి మనం ఆకుకూరలు అవి పెట్టుకుంటాం కదండి, అట్లాంటి ప్లేస్లో ఈ టబ్బుని పెట్టుకోవాలి. అలాగే గట్టిగా పైన మూత పెట్టేసుకోవాలి. వారానికి ఒకసారి ఒక గట్టి పుల్లతో ఈ ఎరువుని పైనుంచి కిందికి, కింది నుంచి పైకి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల లోపు చక్కటి కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియోలో అయితే కంపోస్ట్ ఎలా రెడీ చేయాలనేది మాత్రమే నేను చూపిస్తున్నాను పార్ట్ వన్లో భాగంగా. పార్ట్ టూలో నేను రెడీ అయిన కంపోస్ట్ ఎలా ఉంది, ఎలా మొక్కలకి ఇవ్వాలనేది నేను క్లియర్గా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఫైనల్ లేయర్ వరకు వచ్చేసాం కదా, చూడండి రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఈ బకెట్లో ఉన్నది కోకోపిట్ అండి. ఇప్పుడు ఫైనల్ లేయర్ మాత్రం ఈ కోకోపిట్తో ఫిల్ చేయాలన్నమాట. ఎందుకు అట్లా చేయాలి అంటే కోకోపిట్ అనేది స్మెల్ని బయటికి రాకుండా చేస్తుంది, స్మెల్ని లాక్ చేసేస్తుంది. ఒక్కొక్క టైంలో ఇలా కంపోస్ట్ చేసే ప్రక్రియలో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందండి. అలాగే ఈ కోకోపిట్ వేయడం వలన ఏంటంటే పురుగు అనేది కూడా రాదు, ఎక్కువ శాతం పురుగు అసలు కనపడదండి, స్మెల్ని లాక్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మాయిశ్చర్ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటుంది ఇలా కోకోపిట్తో లాక్ చేయడం వలన. ఫైనల్ లేయర్లో ఇలా కోకోపిట్ వేసి సర్దుకోవాలన్నమాట. ఇలా చేత్తో బాగా తిక్కుగానే వేసుకోవాలి లేయరు. చూడండి నేను ఎలా వేసానో అలా వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కోకోపీట్ లేదనుకోండి, మట్టితో అయినా లాక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అది కూడా లేకపోతే వర్మీ కంపోస్ట్తో అయినా లాక్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ శాతము కోకోపీట్కే ప్రిఫరెన్స్ ఇవ్వడం చాలా మంచిదన్నమాట.
వేసిన తర్వాత ఇలా చక్కగా ఒక మూత పెట్టేయాలండి దీనికి. ఇలా దీనికి సరిపడా ఉండే ఒక మూత పెట్టేయాలి. అలాగే మనం కింద హోల్స్ పెట్టుకున్నాం కదా, వీ మనం మజ్జిగ అవన్నీ వేసాం కాబట్టి దీనిలో మంచిగా వాటర్ అనేది ఫామ్ అవుతుంది. ఆ వాటర్ హోల్స్లో నుంచి కిందకు వస్తూ ఉంటుంది. ఆ లిక్విడ్ కూడా చాలా మంచిది మొక్కలకి. కాబట్టి దీన్ని అడుగుని ఇలాంటి మూత ఉన్న ప్లేస్లో పెడదాం.
ఈ టబ్ కిందకి సరిపడా మూత చూసుకుని పెట్టుకున్నాను నేను. ఏమన్నా లిక్విడ్స్ ఫామ్ అయితే చెప్పాను కదా, ఈ మూతలోకి వస్తాయన్నమాట. వాటిని కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు ఆ లిక్విడ్స్ని కూడా. సో ఇప్పుడే ఈ టబ్ అయితే తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేస్తున్నాను. పెట్టి దీనిపైన ఈరోజు డేట్ అయితే నేను వేస్తాను. ఎందుకంటే మనం ప్రతి తొమ్మిది పది రోజులకు ఒకసారి కలుపుతూ ఉండాలి. అలాగే కంపోస్ట్ ఎలా రెడీ అవుతుంది అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. అంతేకాదు ఇలా కలపడం వలన కంపోస్ట్ చాలా బాగా తయారవుతుంది లోపల. అలాగే ఏవైనా పురుగులు అలాంటివి వస్తున్నాయా అనేది కూడా చూసుకోవచ్చు. నైన్ టెన్ డేస్కి ఒకసారి మూత తీసి లైట్గా మజ్జిగ కానీ బెల్లం నీళ్ళు కానీ చిలకరిస్తూ మళ్ళీ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈరోజు డేట్ అయితే సెవెంటీన్త్ డిసెంబర్. నేను డేట్ అయితే వేసేస్తున్నాను. ఎటువంటి ఖర్చు లేకుండా కిచెన్ వేస్ట్తో మన మొక్కలకి మంచి కంపోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించాను కదా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారికి ఈ లింక్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.